అందరికీ నమస్కారము. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కర్రీ ఇది. ఇంకా ఆలు ఒక హాఫ్ కేజీ తీసుకొని ఉడకబెట్టి పొట్టు తీసి ఈ సైజు పీసులు కట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ టమాటా, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టి సగం స్పూన్ సాజీర, ఒక లవంగ, ఒక ఇలాచి, కొంచెం పట్ట, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి వేగిన తర్వాత అల్లము పసుపు వేసుకోవాలి. అల్లము పసుపు పచ్చివాసన పోయిన తర్వాత ఈ ఉడకబెట్టిన ఆలు వేసుకోవాలి. ఈ ఆలు అయితే మంచిగా పచ్చి వాసన పోయే వరకు వేగనీయాలి. ఉడకబెట్టింది అయినా కానీ అలా వేగిన తర్వాత నానబెట్టిన శనగలు ఒక కప్పు వేసుకోవాలి. ఈ శనగలు ఆలు మంచిగా వేగినాక తగినంత కారము సాల్ట్ వేసేసి కలిపి కొంచెం ఉడికిన తర్వాత ఈ టమాటా వేసుకోవాలి. హాఫ్ కేజీ టమాటా. టమాటాతో పాటు మనకు ఆలు టమాటా మంచిగా మెత్తగా ఉడకనివ్వాలి. ఇంకా ఏమో చెదిరిపోవు ఆలు ముక్కలు అయితే. మనం ముందు కొంచెం పలుకుగా ఉడకబెట్టి పొట్టు తీసుకోవడం వల్ల ఇప్పుడు ఆయిల్లో వేగుతూ ఉన్నాయి మనకు టమాటాతో పాటు. ఇలా ఉడికిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసిన మనకు మిల్ మేకరు వేడి నీళ్ళల్లో వేసి కొంచెం సాల్ట్ వేసేసి నీళ్ళన్నీ వంపేసి గట్టిగా పిండి ఇలా ఉడికిన ఇలా టమాటాతో ఉడికిన ఆలులో ఈ మిల్ మేకర్ వేసేయాలి. మిల్ మేకర్ వేసినాక ఇలా మనకు వాటర్ వస్తుంది. మనం కొంచెం వాటర్ పిండి మిల్ మేకర్ వేసినా కానీ టమాటా మిల్ మేకర్ కలవగానే మళ్ళీ ఇలా వాటర్ వస్తుంది. వాటర్ ఇనికే వరకు ఉడికిన తర్వాత మనము కొంచెం ధనియా పొడి చల్లేసుకోవాలి. ఇంకా లాస్ట్కు మనకు నచ్చినంత కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనకు వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ పిల్లల బాక్స్లోకి అయితే చాలా బాగా.